నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము: దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మానవులు తమ జీవితంలో అనేక కారణాలను బట్టి దుఃఖపడతారు. కష్టాలను బట్టి, చింతలను బట్టి, రోగములను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, జీవితంలో కలిగే వివిధ చిక్కులను బట్టి దుఃఖిస్తారు. ఇవన్నీ మానవులు తమ స్వయం కృతాపరాధాన్ని బట్టి అనుభవిస్తారు. ఈ ఇక్కట్లన్నీ పాపం వలన కలిగినవే. ఎందుకంటే మానవుడు పుట్టుక నుండే పాపి. మానవుడు తన పాపమును బట్టి తన దుస్థితిని గ్రహిస్తాడు. అతడు పాపమును బట్టి, పాప ప్రభావమును బట్టి మరియు పాపమునకు కలుగు శిక్ష నుండి విడుదల పొందాలని కోరుకుంటాడు. అతడు దుఃఖిస్తాడు, మనస్సు మార్పు చెందాలని కోరుకుంటాడు. ఏదో ఒక విధంగా దేవునిని సంతోషపెట్టవలనని అతడు ఆశిస్తాడు. దేవుని ఆనందమైతే ఆయన ప్రియకుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తునందున్నది. మానవులకు పాప క్షమాపణ, రక్షణ దయచేయునట్లు మానవుని పాప బంధకముల నుండి విడిపించడానికి ఈ లోకంలో శరీరధారి అయ్యాడు. శిలువలో మానవాళి పాప శిక్షను తానే భరించాడు. మృతులలో నుండి మూడవ దినమున తిరిగి లేచాడు. ఎవరైతే తమ పాప స్థితిని బట్టి దుఃఖిస్తారో, మారు మనసు పొంది ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుతారో వారు రక్షణ పొందుతారు మరియు దేవుని సన్నిధి యందు శాంతిని, నిజమైన శాంతిని పొందుతారు. మీరు కూడా అలాగూ చేయవలెననున్నదియే మీ ఎడల మేము దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.